భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయను చూసినప్పుడు అనే పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయను చూసినప్పుడు, భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయను చూసినప్పుడు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవున్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. అందరూ చప్పట్లు కొడదాం. జీవమిచ్చిన యెహోవున్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవున్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మ్రొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మ్రొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్ని గుండములో వేసే, పట్టి బంధించి రాజు అగ్ని గుండములో వేసే, నాలుగో వాడు ఉండలేదా? ఓ భక్తుడా, నాలుగో వాడు ఉండలేదా? నాలుగో వాడు కనబడలేదా? ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయను చూసినప్పుడు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవున్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. చెరసాలలో వేసిన తన దేహమంతా గాయాలతో నిండిన, చెరసాలలో వేసిన తమ దేహమంతా గాయాలతో నిండిన, పాడి కీర్తించి పౌలు సీలాలు కొనియాడ, పాడి కీర్తించి ప్రభువు సీలాలు కొనియాడ, భూకంపం కలుగలేదా? ఓ భక్తుడా, భక్తులు ముగ్గురు విడుదల పొందదా?
భూకంపం కలగలేదా? ఓ భక్తుడా, భక్తులు ముగ్గురు విడుదల పొందలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయను చూసినప్పుడు భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవున్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. ఆస్తి అంతా పోయినను, తన దేహమంతా కురుపులతో నిండియుండినా, ఆస్తి అంతా పోయినను, తన దేహమంతా కురుపులతో నిండియుండినా, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయే, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయే అని యోబు పలుకలేదా? ఓ భక్తుడా, రాజు యోబు పలుకలేదా? ఓ భక్తుడా, తిరిగి మరలా పొందలేదా అని యోబు పలుకలేదా? ఓ భక్తుడా, తిరిగి మరలా పొందలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయను చూసినప్పుడు భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవున్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవున్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవున్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. హల్లెలూయా. దేవుని ఘనమైన నామానికి మహిమ.